అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక ఆదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎవరైతే పంటలు నష్టపోయారో, ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు రైతులైతే దాదాపు రెండు లక్షల మంది రైతన్నలు పంటలు నష్టపోయినట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది. ఇక గుర్తించినటువంటి రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా రైతులకు ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అంతేకాకుండా ఆ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో జరిగేటంటే రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి మనకు ఏదైతే ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు రెండు లక్షల రెండు లక్షల మంది రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక ఈ పంటలు నష్టపోయినటువంటి రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారం కింద అంటే ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా డబ్బులను విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక రేపు జరిగేటువంటి మీటింగ్లో అయితే కీలక నిర్ణయం తీసుకుని రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. ఎవరైనా సరే ఇంకా పంట నష్టపోయిన రైతులు మీ యొక్క పంట అనేది నమోదు చేయించుకోకుండా ఉంటే కూడా వెంటనే పంట నమోదు చేసుకుని ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.